ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ బస్సులో జరిగిన ఒక చిన్న వివాదం పెద్ద గొడవగా మారింది. ఒక మహిళ తన చున్నీతో సీటు రిజర్వ్ చేసుకుందని చెబుతూ ఆ సీటులో కూర్చున్న ఓ పురుషుడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. వివరాల్లోకి వెడితే ఆ బస్సులో ప్రయాణిస్తున్న ఆ మహిళ, ఇది నా సీటు, నేను చున్నీ వేసుకున్నాను, నీకు సిగ్గులేదా అంటూ ఆ పురుషుడిపై అరిచింది. అంతటితో ఆగకుండా అసభ్య పదజాలంతో దూషిస్తూ చెప్పులతో కొట్టింది. అతను సీటు నుండి లేచే వరకు తాను వదలకపోయేంతలా రెచ్చిపోయింది. ఈ ఘటనతో బస్సులోని ఇతర ప్రయాణికులు ఒక్కసారిగా షాక్ గురయ్యారు. చిన్న విషయం కోసం ఎంత పెద్ద గొడవ చేయడం సమంజసం కాదని చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేశారు. సీటు విషయంలో పరస్పర అవగాహన లేకపోవడం వల్లే ఇలాంటి ఘర్షణలు జరుగుతున్నాయని ప్రయాణికులు వ్యాఖ్యానించారు. ప్రభుత్వ బస్సుల్లో తరచూ సీటు వివాదాలు తలెత్తుతుంటాయి. రిజర్వేషన్ లేకుండా వస్తువులు వేసి సీటు నిలుపుకోవడం వల్ల మరిన్ని సమస్యలు వస్తున్నాయని కొందరు చెబుతున్నారు. ఇకపై ఆర్టీసీ అధికారులు ఈ తరహా పరిస్థితులు రాకుండా తగిన చర్యలు తీసుకోవాలని ప్రయాణికులు కోరుతున్నారు.
సిగ్గు లజ్జ లేదు. దేనికేసాను నేను? కనీసం ఆడపిల్ల చిన్న పిల్ల సిగ్గు లేదు భయ్ నీకు, నీకు మర్యాద లేదా నువ్వు? లేగో, లేకో ఫస్ట్. ఎవడురా నువ్వు? ఎవడవరా నువ్వు? ఎవడ నువ్వు? ఎవడవరా నువ్వు? మా నేను మా నాన్న పుట్టాను. నువ్వు నువ్వు చూసావేటి? నువ్వు చూసావేటి? మా నాన్న పుట్టాను ఎవడ పుట్టు నేనెందుకు చూస్తానైతే? పుట్టిన తర్వాత చూస్తాను ఎవడ పుట్టాను అనేది. నువ్వు నీకే తెలీదు, నీకే తెలీదు. సిగ్గు లజ్జ లేదు నీకు, నీకు మర్యాద లేదు, నీకు మానవత్వం లేదు, మర్యాద లేదు, నీకు సిగ్గు లజ్జ లేదు, సిగ్గు లేదు మగోడు నువ్వు. అరే ఇంతమంది ఆడాల మధ్య కూర్చో సిగ్గు లేదు. బ్యాగులని చున్నీలు పెట్టుకోవాలి, మర్యాద తక్కువ బెదవా. సిగ్గు నేను అలా మాట్లాడు చూసావరా నువ్వు? పళ్ళు చెడు చూసావరా? మొగుడు గారు ఉంటే నీకు నరికిస్తాను. నీ కూతురు ఒప్పుకోండి. రెండు సీట్లు ఉంది, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లు ఉంది, రెండు సీట్లకే. ఇప్పుడు వైజాగ్ వెళ్ళాలి, నీ పిల్లలు పెడుతూ చూస్తున్నావురా నువ్వు? కొట్టవానికి చంపేస్తున్నావు. దిగో దిగో, ఫోన్ తీ. రెండు చున్నీలు వేసాను, చున్నీలు వేసి రెండు సీట్లు పెట్టి బ్యాగ్ పెడితే వీళ్ళు ఎగడాటాడు. దిగరా ఒరే, ఎక్కడుందిరా? ఇంకా బయట ఎక్కడ ఉంటుందిరా? దిగరా నువ్వు, దిగరా ఫస్ట్. సీటు ఎంత సేపు ఉంచారో సీటు. లెగ్స్పో లెగ్స్పో లెగ్స్పో. లేగో, నా కూతురు కూర్చోండి. లేగో, ఇప్పుడు వదిలే నీ కూర్చోను. లెగ్స్పో లేగో.
లేగు లేగురా. సిగ్గు నాకు లేదా చెప్పు, నాకు లేదా చెప్పు. నేను కొట్టాను మగవాడు సిగ్గు ఆడవాళ్ళు సిగ్గు లేదు.
ఊరుకమ్మ, ఏటంత మాట సీటు కోసం ఊరుకమ్మ. ఫోన్ అంత పెద్ద మాట ఎందుకు ఆడుకోవడము?
నేను కూడా 3 చూస్తాయి, నేను కూడా 3 చూస్తాయా? ఎవరన్నా కొడతావు, ఎవరన్నా కొడతావు? లేకమనండి, లేకమనండి, లేకండి. సిగ్గు లేగు, లేగు, లేకపోండి. నేను ఒప్పుకోను, లేకండి, లేకండి. నేను చున్నీ వేసి అరగంట సేపు నుంచున్నాను ఇక్కడ. మా పాపను ఎక్కించాను. సిగ్గు లజ్జ ఉంది వీడికి ఆ మాత్రమే. సిగ్గు లజ్జ ఆ మాత్రమే ఉందా? ఆ తమ్ముడికి చెప్పాను, తమ్ముడు బ్యాగ్ ఇక్కడ ఉంచు, 2 సీట్లు మా పాప ఎక్కుతుందని.
ఎక్కడ ఉంది బాబు?
నీకు మర్యాద ఉందా?
ఉందా లేదా?
నీకు సిగ్గుందా?
అవన్నీ కాదండి, ఒక విషయం చెప్తున్నానండి. ఇక్కడ దాకా చున్నీ పరిచాను నేను. ఆవిడకి చెప్పాను, ఆవిడ
చెప్పాను తనకి నేను.
చున్నీ ఉందా?
లేగో, లేగో,
మీరు లేచిపోవాలి.
ఏం చేస్తారు? లేగో, లెగిసిపో,
యువతల నుంచి ఒక అతను 3 సీట్లు ఉంచమని చెప్పాడు, ఈవిడ ఉంచమని చెప్పింది.
లేగో, లేగో.
చున్నీ ఉందా?
నేను 2 సీట్లకి వేసాను చున్నీలు. లెగిసిపో, లెగిసిపో. ఎస్సురా, ఇక్కడికి వచ్చి కూర్చో. ఈ పాపను ఎక్కించానమ్మా నేను, 2 సీట్లు వేసాను. ఇక్కడ నుంచున్నాను నేను, వీడు అని తెలిసి ఇక్కడ నుంచున్నాను నేను. సిగ్గు లజ్జ లేదురా నీకు? 2 సీట్లు వేసాను నేను, 2 సీట్లు వేసాను. పనికి మళ్ళీ అదవా, ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదరా? ఎంతమంది చెప్తే నీకు అర్థమవుదా? ఎవడరా నువ్వు? ఎవడరా నువ్వు నన్ను కొడతావు? ఎవడరా నువ్వు? ఎవడరా నువ్వు నన్ను కొడతావు?
చిన్నపిల్ల ఉంది మధ్యలోనే, చిన్న పాప ఉంది,
ఎవడరా నువ్వు? ఎవడరా నువ్వు నన్ను కొడతావు?
చిన్న పాప ఏడుస్తుంది. అమ్మ పాప ఏడుస్తుంది, అక్కడి ఆగు,
పాప ఏడుస్తుందా ఇడికా?
అక్కడి ఆగు, పాప ఏడుస్తుంది.
ఇంటి దగ్గర ఉంది, ఇంటి దగ్గర ఉంది.
మా ఇంట్లో ఉంది. మా ఇంట్లో ఉంది. చూడు. నేను వచ్చానంటే నేను కొడతాను, నేను కొడతాను.
పంపించమ్మా, పాపని
నిజమే, నిజమే. అని చూడు, వెళ్ళరా. సిగ్గు లజ్జ లేదు. ఆడ నువ్వు. నీకు సిగ్గుందా? ఎంతమంది చెప్పు? 100 మంది రా. ఆడు ఆగాడు, ఆడు. ఆడాలి అనొచ్చా?
పాప ఏడుస్తుందమ్మా, కొంచెం పాప ఏడుస్తుంది, ఆగు. పాప ఏడుస్తుంది కాబట్టి మీ పిల్లల్ని నువ్వు జాగ్రత్త చేసుకోవాలి. మీ పిల్లల్ని నువ్వు
పోరా, నువ్వు పీకావు. చేసావు నువ్వు. నీ పిల్లం కన్నా నీ కూతురు కన్నా ఎక్కరా చూడాడు. పెట్టేస్తారా మీరు? మా మొఖాలు కనిపించవా?